చిన్నారులు బాగున్నారా? ఈరోజు మీకు నేనంటే నేనే అనే కథ చెప్తాను, వినండి. పూర్వం ఒక అడవిలో భయంకరమైన కొండ చిలువ, ఒక నాగుపాము స్నేహంగా ఉండేవి. ఒకరోజు ఆ రెండిటి మధ్య ఎవరు గొప్ప అనే సందేహం వచ్చి అది కలహంగా మారింది. అంతలో అటుగా వచ్చిన ఓ నక్క ఆ దృశ్యం చూసి, మిత్రులారా, ఇలా పోట్లాడుకుంటున్నారు, ఏమైంది మీకు? మీరు మంచి మిత్రులు కదా అన్నది. తెలివైన నక్కను చూసి ఇది తప్పక తమ సమస్యను తీరుస్తుందని భావించిన నాగుపాము, నక్కమిత్రమా, రండి, సమయానికి కనిపించారు. సర్పజాతిలో నాకన్నా గొప్పవారు ఎవరున్నారని చెప్పు. నా ఒక్క కాటు చాలు, ఎంత పెద్ద ఏనుగైనా హరీమంటుంది. మేధావులు అనుకున్న మనుషులు కూడా నన్ను దైవంగా పూజిస్తారు. నా తలపై ఉన్న నాగమణి కొన్ని లక్షలు విలువ చేస్తుందంట. ఈ కొండ చిలువ పైసాకు పనికి వస్తుందా? నా వినికిడి శక్తి అమోఘం. పదధ్వనులకే శత్రువుని గుర్తిస్తాను. నా విషం చంపటానికే కాదు, బతికించటానికి కూడా వైద్యులు ఉపయోగిస్తారు. ఈ బండలాంటి కొండ చిలువకు నా గురించి ఏం తెలుసు? ఆ విషయం తెలియక నాకన్నా గొప్పదాన్నంటూ బడాయిపోతుంది. కాస్త నువ్వైనా బుద్ధి చెప్పు అన్నది. ఆ మాటలకు కొండ చిలువ గుర్రుమని చూస్తూ, ఎవరి వీపు వారికి కనిపించదు అన్నట్లు, ఇది విషసర్పం, దీని విషనైజాన్ని కూడా గొప్పగా చెప్పుకుంటుంది. అదే నేనైతే కాటు లేకుండా బాధ లేకుండా రెప్పపాటున ఎంత పెద్ద జంతువునైనా మింగేస్తాను. అది ఆహారంగానే సుమా. ఇది మాత్రం అన్యాయంగా చంపుతుంది. మనుషులు దీన్ని పూజించేది భయానికే గాని భక్తికి కాదని తెలుసుకోలేక గొప్పలు పోతుంది. దుష్టుల కడ భక్తిగా ప్రవర్తించినంత మాత్రాన నిజంగా వారిపై భక్తి ఉన్నట్లేనా? ఈ అల్పజీవిని చంపటానికి ఒక ముంగిస చాలు, ఒక చిన్న గద్ద చాలు. నన్నైతే గండబేరుండమైనా తన్నుకుపోగలదా? సింహమైనా చంపగలదా?
దీని మణి విలువంట కొన్ని లక్షలట. అసలు మణి మణి ఉంటేగా లక్షలు కోట్లు చేయడానికి. లేని విలువను పెంచుకోవటానికి లేని మణిని సృష్టించిన మాయలాడిది. ఏది చూపమంటే వందేళ్ళు వయసు వస్తేనే కానీ మణి తయారవుతుందంట. ఇది బతికేది మాత్రం పదేళ్లే. దీని వినికిడి శక్తి అమోఘమైన కళ్ళు గుడ్డివే కదా అంది వెటకారంగా. వారి జగడం విన్న నక్క గుండెల్లో రాయి పడింది. తీర్పు ఎటు చెప్పినా తంటే. వీళ్లకు తగిన బుద్ధి చెప్పాలని తన జిత్తులమారి బుర్రతో ఓ మంచి ఆలోచన చేసి, మిత్రులారా, మీరిద్దరూ గొప్పవారే. సూర్యచంద్రుల్లో ఎవరు గొప్ప అంటే ఏం చెప్పగలం? అలాగే మీ గొప్పతనాన్ని చెప్పే శక్తి నాకు లేదు. మనుషులు నాకన్నా తెలివైన వారు. ఆ కనిపిస్తున్న కొండ దగ్గరకు వెళ్ళండి. అక్కడ రామన్న దొర ఉన్నాడు. ఆ పెద్ద మీ సమస్య బాగా తీర్చగలడు. అతను తీర్చలేకపోతే అప్పుడు నా వద్దకు రండి, చెప్పటానికి ప్రయత్నిస్తాను అంది. అవి రెండూ కలిసి రామన్న దొర దగ్గరకు వెళ్ళి తమ సమస్య విన్నవించాయి. అతను తనలో ఈ రెండు క్రూర జంతువులే, ఎవరిని పొగిడినా రెండోది పగబడుతుంది అనుకొని, ఉండండి మిత్రులారా, మీ సమస్య తీరుస్తాను అని ఒక పాములోడిని పిలిపించి నాగుపాము కోరలు పీకించి కొండ చిలువ నడుము విరగ్గొట్టించాడు. అవి కుయ్యో మొర్రో కుయ్యో మొర్రో అని నక్క వద్దకు పోయి, నక్క, మా సమస్య తీరలేదు గాని ఒళ్ళు హూనమైంది, ఇప్పుడైనా చెప్పు మాలో ఎవరు గొప్ప అని మూలిగాయి. నక్క నవ్వి, మీరిద్దరూ మూర్ఖులే, కానీ ఎవరూ గొప్పవారు కాదు. బలహీనులైనా శక్తివంతులైన లోకానికి ఉపయోగపడ్డవారే గొప్పవారు. అగ్ని గొప్పదని దాన్ని ఎవరూ కావలించుకోరు కదా. గొప్పతనం మంచి బుద్ధిని బట్టి ఉంటుంది. మిత్రులారా, మీకన్నా వానపాము గొప్పది. అది భూమిని గుల్ల చేస్తుంది, మంచి పంటకు రైతుకి తోడ్పడుతుంది. దాన్ని ముక్కలు చేసిన మీ మాదిరిగా కుంటిదైపోదు. ఆత్మవిశ్వాసంతో ఉన్న శరీరాన్ని అభివృద్ధి చేసుకుని లోక కళ్యాణానికి పాటుపడుతుంది. చిన్నపిల్లలు ఆడుకున్నా హాని చెయ్యదు, ఆనందాన్ని ఇస్తుంది. మీరు అనవసరంగా హాని చేస్తున్నారు. ఎప్పుడూ మంచే కదా గొప్పది అంది.
కొండ చిలువ, నాగుపాము సిగ్గుపడి అక్కడి నుంచి తప్పుకున్నాయి. అర్థమైందా పిల్లలు? మంచి కొంచెమైనా చాలు, విత్తనం చిన్నదైనా చాలు కదూ మరి.